Hello friends, welcome back to my channel Shanthi Styles and Vlogs. ఈరోజు వచ్చి వీడియోలో ఏంటంటే, మనకి యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వాలంటే, అంటే యూట్యూబర్స్కి, సో వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి? క్వాలిఫికేషన్ అంటే చదువులు కాదు, డిగ్రీలు కాదు. మనకి యూట్యూబ్లోని చదువుతో సంబంధం లేదు. సో టాలెంట్ ఉంటే ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. సో అలా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, షార్ట్సే అప్లోడ్ చేశారనుకోండి, షార్ట్స్లోని మనకి లాస్ట్ 3 మంత్స్లోనే 10 మిలియన్ వ్యూస్ రావాలి. పూర్తి మానిటైజేషన్ ప్రాసెస్ అయితే అదే బాగుంటుంది. ఈ మధ్యన కొత్తగా వచ్చిందన్నమాట, 3 మిలియన్ వ్యూస్ ఉంటే చాలు, 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే, 1000 కాదు, సారీ, 500 సబ్స్క్రైబర్స్ ఉంటే మానిటైజేషన్ అయిపోతుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో అదేమీ కాదు, కంపల్సరిగా 10 మిలియన్ వ్యూస్ తర్వాత 5,000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. అండ్ లేదు, మేము ఓన్లీ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాము అనుకున్నారనుకోండి, లాస్ట్ 12 మంత్స్లోనే మనకి లాంగ్ వీడియోస్కి 4000 అవర్స్ కంప్లీట్ కావాలి. కానీ ఈ మధ్యన ఒక ప్రాసెస్ వచ్చింది, 3000 అవర్స్ 500 సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు మానిటైజేషన్ అయిపోతుందని చెప్పేసి కొత్తగా అప్డేట్ ఇచ్చారు. కానీ ఆ మానిటైజేషన్ మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి రావాల్సిన బెనిఫిట్లు అయితే రావు. సో అందుకనే 10 మిలియన్ వ్యూస్ కానీ లేకపోతే 4000 అవర్స్ వాచ్ అవర్స్ అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఒక వీడియో పెడతాం, మినిమం దానికి ఒక్కొక్క వీడియో, ఇప్పుడు ఒక వీడియో పెట్టారు అనుకోండి, ఒక వీడియోకి 70 అవర్స్ రావచ్చు, కొంతమందికి 5 అవర్స్ రావచ్చు, చెప్పలేము. అది వీడియో బట్టి క్వాలిటీ బట్టి ఉంటుంది. కొంతమంది మాట్లాడే తీరుని బట్టి వాళ్ళు వీడియోస్ వైరల్ అవుతాయి. ఏదైనా సరే లక్ ఉండాలి, అది వన్ డేలో అయిపోతుంది ఆ లక్. కానీ ఆ టైం రావాలన్నమాట. ఆ టైం వచ్చే వరకు మీరు యూట్యూబ్ కోసం ఫ్రీగా వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండాలి. వన్స్ మానిటైజేషన్ అయిందనుకోండి, కంపల్సరీగా ఇంకా మీకు ఎవ్రీ మంత్ అమౌంట్ వస్తుంది. కానీ ఆ మానిటైజేషన్ అవ్వడానికి 1 ఇయర్ పట్టవచ్చు, 2 ఇయర్స్ పట్టవచ్చు, 3 ఇయర్స్ పట్టవచ్చు, లేకపోతే 1 డే పట్టవచ్చు, 2 డేస్ పట్టవచ్చు, 1 మంత్ పట్టవచ్చు. ఏదైనా సరే వెయిట్ చేయాల్సిందే. సో ఇప్పుడు మీ టార్గెట్ ఏంటి అంటే 1000 subscribers, 10 million views or 4000 hours. So ఈ మూడిట్లోనే మనం సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీరు ఏం చేయాలి సార్, డైలీ 1 వీడియో పోస్ట్ చేయండి. షార్ట్స్ అయితే షార్ట్స్, ఓన్లీ షార్ట్స్ అనుకుంటే 1 పోస్ట్ చేయండి, ఒకే టైం మెయింటైన్ చేయండి. అదే మేము ఓన్లీ లాంగ్ వీడియోసే పోస్ట్ చేస్తాం అనుకుంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయొచ్చు. లేదు లాంగ్ అండ్ షార్ట్ రెండు పోస్ట్ చేస్తామంటే రెండు పోస్ట్ చేయండి. కానీ కొద్దిగా లేట్ అవుతుంది వ్యూస్ రావడానికి, ఎందుకంటే మనం లాంగ్ వీడియోస్ వచ్చేసరికి ఒకే కంటెంట్ పెట్టం, మిక్స్డ్ కంటెంట్ పెడతాం. సో ఏదైనప్పటికీ కష్టపడిన కష్టం అయితే పోదు, ఎప్పటికైనా ఫలితం వస్తుంది. సో ఎప్పుడు వస్తుందో అనేది తెలీదు. సో అప్పటిదాకా మీరు వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండండి, డైలీ మిస్ అవ్వకుండా వీడియోస్ పెట్టండి. 1 ఇయర్లో అయితే కంపల్సరీగా సక్సెస్ అవుతుంది. బట్ నాకైతే నేను వీడియోస్ రెగ్యులర్గా నేను పోస్ట్ చేయలేదు. సో దానివల్ల నాకు ఇప్పటిదాకా సక్సెస్ రాలేదు. సో ఇప్పుడిప్పుడే కొద్ది వ్యూస్ వస్తున్నాయి అన్నమాట రెగ్యులర్గా పెట్టడం వల్ల. కానీ ఒకటి చెప్పగలను, రెగ్యులర్గా ఒకే కంటెంట్ మీద ఒక 3 మంత్స్ కానీ మీరు యూట్యూబ్లో కానీ వీడియోస్ కానీ పెడితే కంపల్సరీగా వ్యూస్ వస్తాయి. మీరు నా వీడియోస్ చూడండి ఒకసారి, కంటెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో దానివల్ల నాకు వ్యూస్ తగ్గుతున్నాయి. సో ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, వస్తున్నాయి వ్యూస్. సో నేను రెగ్యులర్గా పెడుతున్నాను. సో నాకు సక్సెస్ వస్తే నేను మళ్ళీ మీతో షేర్. సో యూట్యూబ్లో మనం పెట్టే వీడియోస్ మనం పెట్టే కంటెంటే కాదు, చూసే ఆడియన్స్ బట్టి కూడా ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు ఒకళ్ళు మన వీడియో చూసారనుకోండి, వాళ్ళు లైక్ ఇచ్చారనుకోండి, ఆ లైక్ చేయడం వల్ల ఏంటంటే నెక్స్ట్ ఇంకొంతమందికి పుష్ చేస్తుంది మన వీడియోని యూట్యూబ్. సో దానివల్ల ఏంటంటే మన ఛానల్ గ్రోత్ అవుతుంది, సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఇప్పటిదాకా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి
మీకు చాలా చాలా thanks. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Okay, bye.